గారు చెప్పారు నెక్స్ట్ రాసుకో ఒక కథ రాసుకున్నారంట ఆ సినిమా టైటిల్ పవన్ కళ్యాణ్ అండ్ పవన్ కళ్యాణ్ గారి కోసం చేయాలి అని చెప్పి యాక్చువల్లీ టీవీలో చెప్పారు అన్నమాట ఒక షోలో కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు చెప్పాను చెప్పాను కథ కూడా ఉంది నిజంగానే ఎనీవే బట్ సీరియస్లీ అండి ఐ ఆల్వేస్ ఫీల్ లైక్ యు నో ఆఫ్టర్ మై ఫాదర్ అండ్ మై బ్రదర్ పవన్ కళ్యాణ్ గారు సమన్ హూస్ ఆల్వేస్ ఫాలోడ్ హిస్ హార్ట్ సంథింగ్ వెరీ జెన్యున్ అబౌట్ హిమ్ నో అండ్ ఐ హ్యావ్ అ స్టోరీ ఫర్ హిమ్ సందీప్ ఇస్ రైట్ ఐ నో బట్ యు నో ఐ నో దట్ హీస్ హీ మే నాట్ ఈవెన్ డూ ఫిల్మ్స్ బట్ ఆయన మటుకు విన్నారు అంటే డెఫినెట్గా చేస్తారు బికాస్ దిస్ ఇస్ సంథింగ్ హీ కెన్ నాట్ టర్న్ ఇట్ డౌన్ హీ విల్ లవ్ ఇట్ ఈ ఒక్క సినిమా చేసి ఆయన ఇంకా పాలిటిక్స్కి వెళ్ళిపోవచ్చు ఐ హోప్ యు ఆల్ హెల్ప్ ఇమ్ కొంచెం చెప్పండి వినమని తను నా మాట వినడే వినడు యూనో హీ విల్ ఎన్ హీ వోంట్ టేక్ మీ సీరియస్లీ వెరీ డిఫికల్ట్ డైరెక్టింగ్ అండ్ ఐ హ్యావ్ అ వెరీ ఇంట్రెస్టింగ్ న్యూస్ ఆల్సో సోవర్ ఇన్ ద ఫిల్మ్ యాజ్ నేచర్ ఇట్స్ వెరీ ఎక్సైటింగ్ అండ్ ఇట్ ఈస్ గోయింగ్ టు బీ ద హైలైట్ ఆఫ్ ద మూవీ అండి సినిమా మొత్తం మహేష్ బాబు లేకుండా మహేష్ బాబుతో తీశాను నేను ఫుల్ కంప్లీట్ ఫ్రమ్ ద బిగినింగ్ టిల్ ది ఎండ్ యూ విల్ సి ప్రతిసారి చెట్టు కానీ ఏదైనా ఫ్లవర్ కానీ యూ విల్ సి మహేష్ బాబు హిల్ బీ త్రూ అవుట్ ద మూవీ చూపించారా మేడం మహేష్ బాబుకా మహేష్ నేను ఫస్ట్ డే ఫస్ట్ నా సినిమాలే నేను చూడని ముందు నాది నేను ఫస్ట్ డే ఫస్ట్ షో చూస్తాను అండ్ బట్ హీ సా ద సాంగ్స్ షాక్ అయ్యాడండి యాక్చువల్గా బికాస్ నేను ఎంత బాగా అని అనుకోలేదు తను డైరెక్షన్ అంటే చాలా కష్టం కదా అని యూనో కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యాడు పాపం బికాస్ హీ వాస్ ఇట్స్ నాట్ రియలీ అన్ ఈజీ టాస్క్ బట్ యాక్చువల్లీ ఇట్ ఈస్ వెరీ ఈజీ బికాస్ నేను చెప్పాను తనకి స్టోరీ టెల్లింగ్ ఈజ్ నథింగ్ బట్ జస్ట్ అబౌట్ ఇమోషన్స్ ఐ ఆమ్ వెరీ కాన్ఫిడెంట్ సో హీ వాస్ క్వైట్ హ్యాపీ సో మహేష్ బాబుతో వర్క్ చేయటం ఐ లవ్ టు డూ ఇట్ బట్ ఐ నో హీల్ వెరీ డిఫికల్ట్ బికాస్ ఆ చిన్న డబ్బింగ్ బిట్కే డబ్బింగ్ థియేటర్లో అసలు ఎంత ఫన్ హడావిడి చేశాడంటే ఇలా కాదు నేచర్ కదా కొంచెం ఇంకొంచెం ప్రేమతోంటే ఇంకెవరి చేత నా డబ్బింగ్ చూపించుకో యూనో హీస్ లైక్ జస్ట్ ప్లేయింగ్ ద ఫుల్ ప్రాంక్స్ సో వెరీ టు డైరెక్ట్ హిమ్ బట్ ఐ డెఫినెట్లీ ప్రొడ్యూస్ ఐఎమ్ ప్లానింగ్ సంథింగ్ వెరీ ఎక్సైటింగ్ విత్ హిమ్ అండ్ ఐ గివ్ యూ ద న్యూస్ వెరీ సూన్ అండ్ మేబీ అమైరా మై బ్యూటిఫుల్ అమైరా కుడ్ బీ ద హీరోయిన్ ఏంటండి బడ్జెట్ బడ్జెటా ఏది ఈ సినిమానా అమ్మో అది పాపం కిరణ్ గారికి బడ్జెట్ గురించి చెప్పొద్దండి అసలుకే టెన్షన్ విన్నారు నిజంగా దిస్ ఈజ్ అ వెరీ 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 హ్యూజ్ బడ్జెట్ అండి ఐఎమ్ సో గ్రేట్ఫుల్ టు హెమ్ బికాస్ ఈ సినిమాని ఆయన ఎక్కడ వెనకాడకుండా ఈచ్ హౌస్ ఇన్ గోవా ఐ కెన్ నాట్ ఎక్స్ప్లెయిన్ టు యూ హౌ ఎక్స్పెన్సివ్ ఇట్ ఈస్ వీళ్ళిద్దరూ వీళ్ళ పెళ్ళిలో నుంచి వీళ్ళే పారిపోతారు గోవాకి వెళ్ళి ఉంటారు సో ఇట్ హ్యాస్ టు గోవాకి వెళ్ళారంటే బీచ్ ఫ్రంట్ House ha It has to be, you know. So, prati locations, kani costumes, kani. The budget did go up very, very much. But I never promised him a small budget movie, and, <laughs> and Kiran, please don't keep that face. No, please be happy. <laughs> but seriously, it is. Uh, but the production qualities are very, very good, and it's, it's yeah. You can see it. ఇట్స్ అ బిగ్ బిగ్ ఫిల్మ్ అండి ఫర్ సందీప్ అండ్ రియలీ లక్కీ అండ్ బ్లస్ టు హ్యావ్ అండ్ అమాయిరా వి ఆర్ రియలీ లక్కీ టు హ్యావ్ అ ప్రొడ్యూసర్ లైక్ దట్ అసలు దేనికి వెనకాడకుండా ఆయన స్పెండ్ చేసి చేశారండి యూ కెన్ సీ ఇట్ మీ ట్రైలర్ చూస్తేనే ఆఫ్కోర్స్ సంజయ్ గారే ఆయన ఆయన ఎప్పుడు ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి